ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం. ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదర, ఈరోజు ప్రకటన గ్రంథం 20 అధ్యాయం ధ్యానిస్తాం. ఈ అధ్యాయంలో 1000 ఏండ్ల పాలన గురించి మనకు కనబడుతుంది. 1000 ఏండ్ల పాలన పొందు క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్తలు వారు అపవిత్రాత్మతో ఆవరింపబడిన మానవులు గనక వారిని ప్రాణంతోనే అగ్నిగుండంలో వేయబడటం చూస్తాం. 20 అధ్యాయం 1వ వచనం నుండి 3వ వచనం వరకు మనం చూస్తే పరలోకం తెరవబట్టే యోహాను కనబడుతుంది. ఆ దర్శనంలో పెద్ద సంకెళ్ళు చేతపట్టుకుని అగాధం యొక్క తాళం చేయగల యొక్క దేవదూత పరలోకం దిగి వచ్చుట చూశాడు. అది సర్పం. అదంటే ఏదేను వనంలో మోసం చేసిన యుక్తిపరుడైన సర్పం అన్నమాట. అపవాది, నేరారోపణ చేయవాడు, దేవుని ప్రజలు నిందించేవాడు. సాతాను అనగా అపవాది మన విరోధి అయి మనకి ఎప్పుడు కూడా మన మీద సాడీలు చెప్పేవాడు అనమాట. ఈ మూడు కూడా ఒకటే. 1000 సంవత్సరాల తర్వాత బంధింపబడి వాడు అగాధంలో పడవేయబడ్డాడు. ఈ 1000 సంవత్సరాలు గడిచే వరకు ఇక జనములు మోసపరచుకున్నట్లు అగాధంను మూసి దాన్ని ముద్ర వేశాడు. క్రీస్తు శిలువపై ఎప్పుడైతే చనిపోయి మృత్యుంజయ తిరిగి లేచాడో వాడు బంధింపబడ్డాడు. మార్కు సువార్త 3:27, ఒకడు బలవంతుడైన వాడిని మొదట బంధిస్తేనే తప్ప వాడి ఇంటిలోనికి చొచ్చి వాని సామగ్రి దోచుకునేరమని, బంధింపబడిన యెడల వాడు ఇల్లు దోచుకోవచ్చని ఉన్నది. అలా ప్రభు చెప్పిన మాటను బట్టి బలవంతుడైన సాతాన్ని దేవుడు వాడిని బంధించి వాడి సామగ్రి అయిన వాడి అంటే దురాత్మ చేత బంధింపబడిన వాడి సామగ్రిని ఆయన దోచుకున్నాడు. అంటే వాడిని తన స్వాధీనపరచుకోవడానికి, మానవుని విడుదల చేయడానికి దేవుడు చేశాడు. మనం కూడా అదే పని చేయాలి. సాతాను బంధింపబడ్డాడంటే వాడి శక్తి పరిమితం అయిపోయింది. నీవు దేవునితో ఉన్నంతకాలం దేవుని ద్వారా నువ్వు జయిస్తావు వాడిని. సాతాను కుక్క వల్లే కట్టబడి ఉన్నాడు. వాడి దగ్గరికి వెళ్తే వాడు నిన్ను సింహంలా చీలుస్తాడు, దొరికితే నిన్ను కాటు వేస్తాడు, నీ సంపద అంతా మింగుతాడు. సువార్త కవచం ధరించుకోకపోతే వాడి పారిన పడతావు. అపవాదిని ఎదిరించుడి, వాడి ఎద్దండి పారిపోనని దేవుడు చెప్తున్నాడు. ఎదిరించాలంటే నువ్వు సర్వాంగ కవచం ధరించుకోవాలి. నిత్యము ధరించుకుని ఉన్నప్పుడు వాడిని నేనేం ముట్టుకోలేరు. వాడికి పరిమితులు ఉన్నాయి. వాడికి బంధిస్తే బంధింపబడాల్సింది అంతే. వాడు వెళ్ళగొడితే వెళ్ళగొట్టబడాల. అది నీకు అధికారం ఇచ్చాడు దేవుడిని. యూజ్ చేసుకోకపోతే నువ్వు బంధింపడతావు, వాడిని నిన్ను బంధిస్తాడు. ఆ బంధకాలు మనం ఉండకుండా నిత్యము నిర్భయంగా జీవించే జీవితం దేవుడు ఇచ్చాడు మనకి. 4 నుండి 6 వచనాలు చూస్తే సింహాసనం చూస్తాము. వాటి మీద ఆసీనుడైన వాడిని అంటే క్రూరమృగమునకైనా ప్రతిమకైనా నమస్కారం చేయకుండా నొసళ్ళ మీద ముద్ర వేసుకోకుండా ఉన్న వారిని వారి 3.5 సంవత్సరాల్లో దేవుని కొరకు నిలబడి వారి శిరఛేదనం చేయబడ్డారు. ఆ చనిపోయిన ఆత్మలు తిరిగి బ్రతికిన వారై పునరుత్థానమై 1000 సంవత్సరాలు క్రీస్తు కూడా రాజ్య పరిపాలన చేస్తున్నారు. అంటే ఆ పక్కన గవర్నర్లు గారు వారు అధికారం చేస్తున్నారు. దేవుని రాజ్యం కొరకు వారు నిలబడ్డారు కాబట్టి చనిపోయిన తర్వాత వరకు ప్రత్యేక స్థానం ఉంది. వీరు దేవుని కొరకు యాజకులుగా క్రీస్తు కూడా 1000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేస్తారు. ఇంకా 7 నుండి 15 వచనాలు చూస్తే, సంవత్సరం గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలోని విడిపింపబడతాడు. సాతాను విడిపింపబడటం వాడంతటి వాడు విడిపింపబడ్డాడు. దేవుడే కొంచెం కాలం వాడిని విడిచిపెడతాడు, 3.5 సంవత్సరాలు. భూమి నలుదిక్కుల నుండి నలుదిశల నుండి జనములు గోగు మాగోగు అనేవారు. ఆ పేర్లకు అర్థం ఏంటంటే తిరుగుబాటు చేసే పదాలు అనమాట అవి. అంత్యక్రీస్తు ద్వారా మోసపరచబడి వారిని యుద్ధం పోగు చేసి ఇశ్రాయేలును ముట్టడి చేయగా పరలోకం నుండి అనగా దేవుని యొద్ద నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహిస్తుంది. వారిని మోసపరిచిన అపవాది అగ్నిగుండంలో పడవేయబడతాడు. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వారి యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడతారు. ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పొందును. దుర్మార్గులు తీర్పుకు దోషులుగా తీర్చబడి నిత్య మరణానికి, దేవునికి ప్రీతికరంగా జీవించిన వారు నిత్య జీవానికి దేవుడు నడిపిస్తాడు. ఇక్కడ మనమే ఎన్నుకోవాలి ఎక్కడ వెళ్తామనేది. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినం మీరు జీవ గ్రంథంలో తమ పేర్లు లేకపోతే అగ్నిగుండంలో పడవేయబడతారని తెలియజేసిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు ప్రభా. నిత్య మరణం నుండి తప్పించుకోవడానికి ప్రతి బిడ్డను నీ కృప క్షమాపణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. దేవా, మా ఆలోచనలు, మా మనసులు, తలంపులతోటి దేవా నీ యొక్క జ్ఞానం లేక తండ్రి నశించిపోకుండా తండ్రి మాకు సమాధానం దయచేయండి. మీ పరలోకపు జ్ఞానం ఇవ్వండి తండ్రి. మా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండటానికి రూపాంతరపరచండి, పరిశుద్ధపరచండి. నిన్ను చూస్తూ నడిచే జీవితం ప్రతి బిడ్డకు దయచేయండి. బలహీన శరీరాలతోటి ఉంటున్నావని బాబా మమ్మల్ని రక్షించండి ప్రభా. రక్షించబడి నీ చేతుల్లో ఉన్నాం ప్రభా. మమ్మల్ని జీవితకాలం నిర్భయమైన జీవితం జీవించడానికి నువ్వు ఇచ్చిన రక్షణను చేతబట్టుకుని నీ ఆత్మలో ఆనందించడానికి తండ్రి, ఫలవంతమైన జీవితం జీవించడానికి ప్రతి బిడ్డని, వారి కుటుంబాలని తండ్రి, వారి కలిగిన సమస్తం చుట్టూ నీ కంచెవేసి పాపపు నియమం నుండి నీ పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మలోకి నడిపింపబడి నిన్ను సంతోషపరిచేవారుగా దీవింపడుదురుగాక. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.